ప్రైజ్లో ప్రవేశనామంలో మీ అందరికీ కూడా నా యొక్క శుభములు తెలియజేస్తున్నాను. ఈరోజు మన యొక్క వాక్య అంశము ఏంటి అంటే, రేపటి గురించి చింతింపకుడి, రేపటి గురించి చింతింపకుడి. వాక్య భాగము మనము చూసినట్లయితే మత్తయి సువార్త ఆరవ అధ్యాయము ముప్పై నాలుగవ వచనం ఒకసారి చూద్దాము. రేపటిని గూర్చి చింతింపకుడి, రేపటి దినము దాని సంగతులను గూర్చి చింతించును, ఏనాటి కీడు ఆనాటికి చాలును అని వాక్యమైనటువంటి దేవుడు వాక్యము ద్వారా నీతోని నాతోని మాట్లాడుతున్నాడు దేవుడు. వాక్యం ద్వారా నీతో నాతో మాట్లాడుతున్నాడు దేవుడు. రేపటిని గురించి చింతింపకుడి, రేపటి దినము దాని సంగతులను గూర్చి చింతించును, ఏనాటికేడో ఆనాటికి చాలును అని వాక్యము సెలవిస్తుంది. కనుక రేపటి దినముల గురించి మనము చింతించకుండా ఈ దినము గురించి మాత్రమే మనం ఆలోచించే వారంగా ఈ లోకంలో ఉండాలి. అదేవిధంగా రేపటి దినం గురించి దాని సంగతుల గురించి అది చింతించును, ఏనాటికీడో ఆనాటికి చాలును అని వాక్య భాగము సెలవిస్తుంది. మన యొక్క అవసరతలన్నీ కూడా అవసరతలన్నీ ఏనాటికి ఆనాటికి కావలసిన ప్రతి అవసరత కూడా మన యొక్క పరలోకపు తండ్రికి తెలుసు. మన యొక్క పరలోకపు తండ్రి తెలుసు. నిన్ను నన్ను సృష్టించినటువంటి సృష్టికర్త అయిన దేవుడికి నీ యొక్క అవసరతలు నా యొక్క అవసరతలు తెలుసు. కాబట్టి రేపటి దినముల గురించి మనము చింతించకుండా ఈ లోకంలో జీవించాలని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. మనము ఆయన యొక్క రాజ్యంలో దేవుడు చెప్తున్నాడు, రేపటి గురించి రేపటి దినముల గురించి చింతింపకుడి, రేపటి దినము దాని సంగతులను గురించి అది చింతించును, ఏనాటికీడు ఆనాటికి చాలునని వాక్యము సెలవిస్తుంది. అదేవిధంగా మన ప్రతి అవసరత కూడా మనల్ని సృష్టించినటువంటి సృష్టికర్తకు తెలుసు కనుక మన ప్రతి అవసరం కూడా తీర్చేవాడు మన తండ్రి, మన దేవుడు అయి ఉంటున్నాడు. కనుక మనము ఆయన యొక్క నీతిని దేవుని యొక్క వాక్యంలో సెలవిస్తుంది. అదే మత్తయి సువార్త ఆరో అధ్యాయం ముప్పై మూడవ వచనంలో మనం ఆయన రాజ్యంలో నీతిని మొదట వెతుకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహింపబడును, అవి మన ప్రభు అయిన యేసుక్రీస్తు చెప్పారని వాక్యము సెలవిస్తుంది.
దినముల గురించి మనము చింతించకూడదు.
అదేవిధంగా మొదట మనము దేవుని యొక్క రాజ్యాన్ని, నీతిని వెతికేటటువంటి వారంగా ఉండాలి. ఎప్పుడైతే మనము దేవుని యొక్క నీతిని, రాజ్యాన్ని వెతుకుతామో అప్పుడు మాకు మనకి అవన్నీ కూడా అనుగ్రహించబడును అని వాక్యము సెలవిస్తుంది. దేవుని యొక్క రాజ్యాన్ని, నీతిని మనము ఎప్పుడైతే వెతుకుతామో ఈ లోకపరమైనటువంటి ప్రతి అవసరము కూడా దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. తన యొక్క వాక్యం ద్వారా మన ద్వారా మనకు సెలవిస్తున్నాడు. దేవుడు మనతో మాట్లాడుతున్నాడు, రేపటి దినముల గురించి చింతించకుడి అని. ఏనాటికీడు ఆనాటికి చాలును అని వాక్యము సెలవిస్తుంది. కనుక దేవుని యొక్క రాజ్యాన్ని, నీతిని మనం ఎప్పుడైతే ఎతుకుతామో వెతుకుతామో అప్పుడు మనకు ఈ లోకపరమైనవన్నీ కూడా అనుగ్రహించబడతాయని
వాక్యము మనకు సెలవిస్తుంది.
వాక్యమైనటువంటి దేవుడు
మనతో మాట్లాడుతున్నాడు.
మనము మన
గురించి మాత్రమే కాకుండా మనము మన అవసరతల గురించి మాత్రమే
కాకుండా దేవుడు మనకు
బాధ్యత ఏంటి అనేది కూడా
గుర్తించాలి. మనము నిత్యము మన అవసరతల కొరకు మాత్రమే కాకుండా మన అవసరతల గురించి మాత్రమే మనము ఆలోచించకుండా దేవుడు మనకు అప్పగించినటువంటి బాధ్యతను కూడా మనము ఆలోచించవలసిన వారమై ఉన్నాము. దేవుడు మనకు అప్పగించిన బాధ్యత
ఖచ్చితంగా మనం
గుర్తుంచుకోవాలి. అదేవిధంగా వాటి గురించి కూడా మనము ఆలోచించాలి. యోహాను సువార్త పదిహేనవ అధ్యాయము ఏడవ వచనంలో వాక్యం ఈ విధంగా సెలవిస్తుంది: నా యందు మీరును మీ యందు నా మాటలను నేను నిలిచి ఉండిన ఎడల మీకేది ఇష్టమో అది అడుగుడి, మీకు అనుగ్రహించబడునని వాక్యము సెలవిస్తుంది. నా యందు మీరు మీ యందు నా మాటలు నిలిచి ఉంటే మీకు ఏది ఇష్టమో అది అడుగు
అనుగ్రహించబడును అని దేవుని యొక్క వాక్యము ముఖ్యమైనటువంటి దేవుడు వాక్యం ద్వారా మనతో మాట్లాడుతున్నాడు.
సెలవిస్తుంది.
రేపటి దినము
చింతించకూడదని సెలవిస్తున్నాడు దేవుడు. ఏ నాటికీడు ఆనాటికి చాలును అని సెలవిస్తున్నాడు.
కాకుండా మొదట నా
రాజ్యంలో నా నీతిని వెతకండి, అప్పుడు అవన్నీ కూడా మీకు అనుగ్రహించబడునని వాక్యం ద్వారా సెలవిస్తున్నాడు.
కాకుండా మనము మన అవసరతల నిమిత్తము మాత్రమే కాకుండా
దేవుడు మనకు అప్పగించినటువంటి బాధ్యత గురించి కూడా మనము ఆలోచించాల్సిన బద్దులమై ఉన్నాము. వాక్యమైనటువంటి దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. నా యందు మీరు మీ యందు నా మాటలు నిలిచి ఉంటే
ఇష్టమో అది అడుగుడి మీకు అనుగ్రహించ
అని వాక్యం ద్వారా సెలవిస్తున్నాడు.
యందు మనము మన యందు దేవుని యొక్క మాటలు ఈ లోకంలో మనము జీవి
జీవించాలి. ఆ విధంగా మనము జీవించినట్లయితే మనకి ఏది ఇష్టమో అది
అడిగితే అది దేవుడు మనకు అనుగ్రహిస్తాడు
అని దేవుడు స్వయంగా వాక్యమైనటువంటి దేవుడు వాక్యము ద్వారా మనతో మాట్లాడుతున్నాడు.
ఇక్కడ మాట్లాడుతున్నాడు.
మీ మీరు నా యందు మీరు మీ యందు నా మాటలు నిలిచి ఉంటే మీకు ఏది ఇష్టమో అది అడుగుడి, మీకు అనుగ్రహించబడునని వాక్యం ద్వారా మాట్లాడుతున్నాడు దేవుడు. కనుక దేవుని యొక్క మాటలు మన యందు నిలిచి ఉండి మనము దేవుని యందు నిలిచి ఉండలాగన ఈ లోకంలో జీవించవలసిన వారమై ఉంటున్నాము.
పౌలు కూడా ఈ ఈ యొక్క వాక్యముల ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. అపొస్తలుడైనటువంటి పౌలు కూడా ఫిలిప్పీయులకు రాసినటువంటి పత్రిక నాలుగవ అధ్యాయము మనము ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదమూడు పంతొమ్మిది వచనాలు చూసినట్లయితే, దేనిని గూర్చియు చింతింపకుడు కానీ ప్రతి విషయంలోనూ ప్రతి విషయంలోనూ ప్రార్థన విజ్ఞాన విజ్ఞాపనముల చేత కృతజ్ఞతాపూర్వకంగా మీ విన్నపములను దేవునికి తెలియచేయుడని వాక్యం ద్వారా మాట్లాడుతున్నాడు దేవుడు. వాక్యమైనటువంటి దేవుడు దేని గురించి కూడా మనము చింతించకుండా దేని గురించి కూడా చింతించకుండా ప్రతి విషయంలో అన్ని విషయంలో అది మంచి కావచ్చు, చెడ కావచ్చు, బాధ కావచ్చు, దుఃఖం కావచ్చు, వేదన కావచ్చు, సంతోషం కావచ్చు, ఏదైనప్పటికీ కూడా అన్ని విషయములలో దేవునికి మనము ప్రార్థన విజ్ఞాపనముల చేత కృతజ్ఞతాపూర్వకంగా మన యొక్క విన్నపములను దేవునికి తెలియచేయాలని దేవుని యొక్క వాక్యము మనతో సెలవిస్తుంది. వాక్యమైనటువంటి దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. అదేవిధంగా మనము ఏడవ వచనం చూసినట్లయితే, అప్పుడు సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానము యేసు క్రీస్తు వలన మీ హృదయములకు మీ తలంపులకు కావలి ఉండును అని వాక్యము సెలవిస్తుంది. అదేవిధంగా మనం ఎప్పుడైతే దేని గురించి కూడా చింతించకుండా ప్రతి విషయంలో ప్రార్థన విజ్ఞాపన పూర్వకంగా కృతజ్ఞత పూర్వకంగా దేవునికి మన యొక్క విన్నపములు మనము తెలియజేస్తామో అప్పుడు సమస్త జ్ఞానమునకు మించినటువంటి దేవుని యొక్క సమాధానము యేసుక్రీస్తు వలన మన హృదయములకు మన తలంపులకు కావలి ఉండును అని వాక్యమైనటువంటి దేవుడు వాక్యం ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. మెట్టుకు సహోదరులారా, ఏ యోగ్యత అయినను మెప్పైనను ఉండిన ఎడల, ఏ యోగ్యత ఏ మెప్పు ఉండినప్పటికీ కూడా మనము ప్రతి విషయంలో కృతజ్ఞతాపూర్వకంగా దేవునికి మనము విన్నపములు తెలియజేసినట్లయితే దేవుడు మనకు సమాధానమును యేసుక్రీస్తు వలన మన హృదయములకు కావలి ఉండును అని వాక్యము ద్వారా సెలవిస్తుంది. కనుక దేని గురించి కూడా మనము చింతించకుండా మన చింత యావత్తు కూడా దేవుడి పైన మోపి ఈ లోకంలో మనము జీవించబద్ధులమై ఉంటున్నాము. అదేవిధంగా మనము శరీరాశను, శరీరానుసారమైనటువంటి మనస్సు ఈ లోక సంబంధమైనటువంటి వాటిని ఆశించేటువంటి వారము కాకుండానట్లు మనము శరీరానుసారమైనటువంటి ఈ యొక్క మనస్సుతో ఈ లోక సంబంధమైన వాటిని ఆశించేటువంటి వారంగా జీవించకుండా మనము హృదయంలో ఆత్మ సంబంధమైనటువంటి వాటికి ప్రాధాన్యత ఇచ్చేటువంటి వారంగా ఉండాలి. ఎప్పుడైతే మనము ఆత్మ సంబంధమైనటువంటి వాటికి మనము ప్రాధాన్యత ఇచ్చి ఈ లోకంలో జీవిస్తామో అప్పుడు దేవుని యొక్క ఆశీర్వాదంలో దేవుని యొక్క ఆశీర్వాదంలో మన పైన స్థిరంగా ఉంటాయి. ఎప్పుడైతే దేవుని ఆశీర్వాదంలో మన పైన స్థిరంగా ఉంటాయో అప్పుడు అవి మనల్ని నిత్య జీవానికి నడిపిస్తాయి. కనుక ఈ లోకానుసారమైనటువంటి మనసుతో మనము ఈ లోక సంబంధమైనటువంటి వారంగా ఆలోచించకుండా హృదయంలో ఆత్మ సంబంధమైనటువంటి యొక్క వాటికి మాత్రమే మనము ప్రాధాన్యత ఇచ్చి దేవుణ్ణి మాత్రమే వెతికేటువంటి వారంగా ఎప్పుడైతే మనము ఉంటామో అప్పుడు దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. అట్టి ఆశీర్వాదము మనకి స్థిరంగా ఉంటుంది. ఆశీర్వాదము స్థిరంగా ఎప్పుడైతే ఉంటుందో అప్పుడు మనము నిత్య జీవానికి నడిపించబడతాము. అదేవిధంగా మనము ఫిలిప్పీ రాసినటువంటి పత్రిక నాలుగో అధ్యాయము మనము ఎనిమిదో వచనంలో కూడా చూసినట్లయితే ఏవి సత్యమైనవో, ఏవి మాన్యమైనవో, ఏవి న్యాయమైనవో, ఏవి పవిత్రమైనవో, ఏవి రమ్యమైనవో, ఏవి ఖ్యాతి గలవో వాటి మీద ధ్యానం ఉంచుకొనుడని వాక్యము సెలవిస్తుంది. కనుక మనము దేవుని యొక్క వాక్యానికి లోబడి వాక్యానుసారంగా ఈ లోకంలో మనము జీవించాలి. వాక్యానుసారంగా మనము జీవించాలి. ఇక్కడ ఏవి సత్యమైనవో, ఏవి మాన్యమైనవో, ఏవి న్యాయమైనవో, ఏవి పవిత్రమైనవో, ఏవి రమ్యమైనవో, ఏవి ఖ్యాతి గలవో వాటి మీదనే మన యొక్క ధ్యానాన్ని ఉంచుకోవాలని వాక్యము సెలవిస్తుంది. కనుక మనము సత్యమైన వాటి మీద, మాన్యమైనటువంటి వాటి మీద, న్యాయమైన వాటి మీద, అదేవిధంగా పవిత్రమైన వాటి మీద, రమ్యమైనటువంటి వాటి మీద, ఖ్యాతి గల వాటి మీద మాత్రమే మన మనసును ఉంచుకొని ఆ విధంగా మనము జీవించేటువంటి వారంగా ఉండాలి అని అపోస్తులైనటువంటి పౌలు ఇక్కడ మాట్లాడుతున్నాడు. అదేవిధంగా మరియు మీరు నా వలన ఏవి నేర్చుకొని అంగీకరించితిరో, నా యందున్నట్లుగా ఏవి వింటిరో, ఏవి చూచితిరో అట్టి వాటిని చేయుడు అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. మీరు నా వలన ఏమి నేర్చుకొని అంగీకరించితిరో, నా యందున్నట్లుగా ఏవి వింటిరో, ఏవి చూచితిరో అట్టి వాటిని చేయుడు అని దేవుని యొక్క వాక్యం మనకు సెలవిస్తుంది. అప్పుడు సమాధానకర్తయగు దేవుడు మీకు తోడైయుండును అని వాక్యము సెలవిస్తుంది. కనుక సత్యమైన వాటిని, న్యాయమైన వాటిని, మాన్యమైనటువంటి వాటిని, పవిత్రమైనటువంటి వాటిని, రమ్యమైనటువంటి వాటిని, ఖ్యాతి గల వాటిని మీద మాత్రమే ధ్యానం వస్తూ దేవుని వాక్యం ద్వారా ఏదైతే మనకు బోధిస్తున్నాడో వాక్యానుసారంగా మనము ప్రవర్తిస్తూ ఈ లోకంలో ఎప్పుడైతే జీవిస్తామో అప్పుడు సమాధానకర్త అయినటువంటి మన దేవుడు మనకి తోడై ఉంటాడు అని దేవుని యొక్క వాక్యము మనకి సెలవిస్తుంది. అదేవిధంగా పదిహేడవ పదమూడవ వచనం చూసినట్లయితే నన్ను బలపరచు వాని అంద నేను సమస్తమును చేయగలను అని అపోస్తులైనటువంటి పౌలు ఇక్కడ సెలవిస్తున్నాడు. మనల్ని ఎవరైతే బలపరుస్తారో, మనల్ని ఎవరినైతే మనల్ని ఎవరైతే బలపరుస్తున్నారో ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు నందు మాత్రమే మనము సమస్తము కూడా చేయగలము. కనుక రేపటి దినముల గురించి మనము చింతించకుండా ఏ నాటికి ఆనాటికి చాలును కనుక మొదట దేవుని నీతిని రాజ్యాన్ని వెతుకుతూ అదేవిధంగా ఈ లోకానుసారంగా కాకుండా ఆత్మానుసారంగా జీవించేటువంటి వారంగా ఉందము ఉంటూ దేవుని యందు మనము మన యందు దేవుని మాటలు నిలిచి ఉండి మనం అడిగిన ప్రతి ఒక్కటి దేవుడు మనకు అనుగ్రహిస్తాను అని సెలవిస్తున్నాడు కనుక ఆ విధంగా ఉండడానికి మనందరము కూడా ఇష్టపడదాము. దేవుని యొక్క సన్నిధానంలో వాక్యానుసారంగా దేని గురించి కూడా చింతించకుండా ప్రతి విషయంలో మనము ప్రార్థన విజ్ఞాపనలతో కృతజ్ఞతాపూర్వకంగా దేవునికి మన యొక్క విన్నపంలో తెలియజేసినప్పుడు సమాధానకర్తమైనటువంటి దేవుడు మనకు సమాధానాన్ని అనుగ్రహించి మన హృదయములకు తలంపులకు కావలి ఉండే దేవుడై ఉంటున్నాడు. అంత మాత్రమే కాకుండా ఏవి సత్యమైనవో, మాన్యమైనవో, న్యాయమైనవో, పవిత్రమైనవో, రమ్యమైనవో, ఏవైతే ఖ్యాతి గలవో వాటి మీద మాత్రమే మనము ధ్యానం ఉంచినట్లయితే సమస్తానికి ఇక్కడ ఏవైతే దేవుని యొద్ద మనం నేర్చుకున్నామో అవి మనం చేసినట్లయితే సమాధానకర్తయగు దేవుడు మనకు తోడి ఉంటాడు. మనల్ని బలపరుస్తున్నటువంటి దేవుని యందు మనము సమస్తము చేయగలమన్న విశ్వాసంతో నిరీక్షణతో ఈ లోకంలో మనము జీవించాలి. అదేవిధంగా మనము పంతొమ్మిదవ వచనం చూసినట్లయితే కాగా దేవుడు తన ఐశ్వర్యం చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరము తీర్చునంటున్నాడు. వాక్య భాగము వాక్యమైనటువంటి దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మన ప్రతి అవసరాన్ని తీరుస్తాడు.
కనుక మన యొక్క బాధ్యతను మనము ఎట్టి పరిస్థితుల్లో కూడా మనము మరవకూడదు. మనకు అప్పగించిన బాధ్యతను మనం ఎట్టి పరిస్థితుల్లో కూడా మనము మరవకూడదు. దేవుని చిత్తమును మనము అనుదినం కూడా సంపూర్ణంగా మన జీవితంలో నెరవేర్చుకున్నటువంటి వారంగా ఈ లోకంలో మనము జీవించాలి. మనకు ఏది కొదవ లేకుండా దేవుడు మనల్ని దీవిస్తాడు. ఎప్పుడైతే దేవుడి యొక్క చిత్తానుసారంగా మనము నడుచుకుంటామో మొదట దేవుని నీతిని రాజ్యాన్ని వెతికేటువంటి వారంగా ఉండాలి. అంత మాత్రమే కాకుండా ఏవి సత్యమైనవో, రమ్యమైనవో, న్యాయమైనవో, పవిత్రమైనవో, ఖ్యాతి గలవో వాటి మీద మనము ధ్యానం ఉంచాలి. ఎప్పుడైతే ఆ విధంగా ఉంచుతామో సమాధానకర్తయగు దేవుడు మనకు తోడై ఉంటాడు. మనల్ని బలపరుస్తున్నటువంటి దేవుని యందు మనము సమస్తము చేయగలము. క్రీస్తు యేసు యొక్క మహిమలో మన ప్రతి అవసరం కూడా దేవుడు తీర్చగలడు. కనుక ఈ విధంగా వాక్యానుసారంగా దేని గురించి కూడా చింతించకుండా మనము దేవుడి పైన మన భారము వేసి, నాయందు మీరు మీ అందు నా మాటలు నిలిచి ఉంటే మీకు ఏది ఇష్టమో అది అడిగితే ఇస్తానంటున్నాడు. కనుక దేవుడు దేవుని మీద మన చింత యావత్తును మోపి చింత లేకుండా నిశ్చింతగా ఈ లోకంలో మనము జీవిద్దాము గాక. ఈ విధంగా జీవించుటకు దేవుడు మనకు సహాయము చేయును గాక. ఆమేన్.